Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 17వ తేదీ సెప్టెంబర్ నెల 2025వ సంవత్సరం. ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక ముందుగా సింపుల్గా అయితే చెప్పేస్తాను. తక్షణం నందక భూవరం కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఊరికే టైంపాస్కి అయితే కాల్ చేయకండి. మీకు కావాలంటేనే ఆర్డర్ పెట్టుకోవాలి, మాకు కావాలంటేనే కాల్ చేయండి, ఊరికే అయితే కాల్ చేయకండి. ఇక అనంతపురం విషయానికి వస్తే ఈరోజు అయితే స్టాకు పెరిగింది, ధర స్వల్పంగా పెరిగింది. అంత భారీగా కాదు. ఒక ధరలో చూసుకుంటే ఒక 20-30 రూపాయలు ధర పెరిగింది. స్టాక్లో చూసుకుంటే ఒక 20,000 30,000 స్టాక్ అయితే పెరిగింది. ఈరోజు టోటల్ స్టాక్ 1,30,000 క్రేట్లు వచ్చి అనంతపురంకి వచ్చాయి. ఇక 300 సూపర్ టాప్ మంచి క్వాలిటీలు ఉంటే 2, 210, 220 నుంచి 300 వరకు అయితే మంచి క్వాలిటీలు అయితే నడిచాయి. ఇక ఈ సెకండ్ క్వాలిటీలు మీడియాలు మిక్సింగ్లు అన్నీ 50 రూపాయల నుంచి 200 వరకు అయితే నడిచాయి. 50 రూపాయల నుంచి 250, 260 రూపాయల వరకు యావరేజ్ రేట్లు. ఇంకా 260 నుంచి 300 వరకు సూపర్ టాప్లో ఒక్కొక్క మండీలో ఒక్కొక్క ఐటమ్ అయితే పడడం జరిగింది అనంతపురం మార్కెట్లో. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ సూపర్ టాప్ 250 రూపాయలు. ఇక క్వాలిటీని బట్టి 30-40 రూపాయల నుంచి ఉంటాయి. ఇవన్నీ అన్ క్వాలిటీలు అన్నీ మచ్చకాయలు, పొడికాయలు ఇవన్నీ మంచి క్వాలిటీలు ఉంటే 150 రూపాయల నుంచి 220 రూపాయల వరకు అయితే మంచి క్వాలిటీలు అయితే పలికాయి. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.